INTUC గెలుపుతోనే సింగరేణిలో కార్మికుల సమస్యలన్నీ పరిష్కరించబడతాయని INTUC RG1 ఉపాధ్యక్షులు సదానందం అన్నారు. ఆర్జీవన్ పరిధి OCP 5లో ఆదివారం కార్మికుల్ని కలుస్తూ గడియారం గుర్తుపై ఓటు వేసి ఐఎన్టీయూసీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సదానందం మాట్లాడుతూ సింగరేణి కార్మికుల పక్షాన ఎల్లప్పుడూ పోరాడే నాయకుడు జనక్ ప్రసాద్ అని, జనక్ ప్రసాద్ నాయకత్వంలో INTUC union బలంగా ఉందని తెలిపారు. ఎన్నికల సమయంలో కోడ్ పేరుతో కార్మికుల లాభాల వాటా ఆపాలని చూస్తే జనక్ ప్రసాద్ యాజమాన్యంతో మాట్లాడి లాభాల వాటా ఇప్పించడం జరిగిందన్నారు. కార్మికుల హక్కుల సాధన కోసం, సంస్థ మనుగడ కోసం గడియారం గుర్తుపై ఓటు వేసి కార్మికులంతా ఐఎన్టీయూసీని గెలిపించాలని కోరారు.
రేపు 27న INTUC గడియారం గుర్తుపై ఓటేయాలని కార్మిక సోదరులందరికీ తెలియజేస్తూ, మరి మా నాయకుడు సెక్రటరీ జనరల్ జనక ప్రసాద్ గారు మరి ఎప్పుడైనా కార్మికుల వెంటుంటూ కార్మికుల సమస్యల మీద మాట్లాడుతూ కార్మికులకు ఎలాంటి బాధ అయినా కూడా వెంటనే స్పందిస్తాడని చెప్తున్నా. మరి రేపు మొన్న లాభాల వాటా కావచ్చు, చాలా కొన్ని సమస్యల మీద మాట్లాడడం జరిగింది. అలాగే మన లాభాల వాటాల మీద ఏదైతే గుర్తింపు సంఘమైన యూనియన్ కానీ పార్టీ కానీ 4వ తారీఖు ఇచ్చిన డేటును ఎలక్షన్ల కోడ్ ఉందని చెప్పి పోస్ట్ పోన్ చేయడానికి ప్లాన్ చేయడం జరిగింది. దాని వెంటనే దానికి సంబంధించిన ఇన్ఛార్జ్ హైదరాబాద్కి వెళ్ళి మాట్లాడి ఇవ్వాలని మాట్లాడి ఖచ్చితంగా ఇవ్వబోతే బాగుండదని చెప్పి హెచ్చరించిన మా జనక ప్రసాద్ అని చెప్తున్నా. అలాగే చాలా విషయాలు కూడా ఇలా అందరూ కొన్ని కార్మిక సంఘ నాయకులు వస్తున్నారు, మరి ఎవరు కూడా మాట్లాడలేదని తెలియజేస్తున్నా. అయినా మాట్లాడేదాకా కూడా కార్మిక సంఘాల నాయకులకు కూడా తెలియదు. ప్రతి విషయంలో కార్మిక సమస్యల మీద ఎప్పటికప్పుడు స్పందిస్తూ, అలాగే మన కరోనా విషయంలో ఆయన ఒక ఫోన్ చేసిన వెంటనే ఏ కార్మికుడికైనా కూడా వెంటనే హాస్పిటల్ మాట్లాడి సీఎంఓతో మాట్లాడి వెంటనే ట్రీట్మెంట్ అయ్యేటాడు. ఇప్పటికి కూడా మాకు కూడా అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎవరైతే ఏది మాట్లాడినా మాట్లాడకున్నా కార్మికునికి హాస్పిటల్ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్లో ఇమీడియట్లీ పోయి మాట్లాడాలని గట్టిగా మాకు చెప్పడం జరిగింది.
ఈ కార్యక్రమంలో INTUC joint secretary Arapalli Srinivas, నాయకులు గుండెటి శ్రీనివాస్, అల్లావుద్దీన్, తాటి రాజయ్య, ఆంజనేయులు, గడ్డం వెంకటేశ్వర్లు, వెళ్తురు సత్యనారాయణ, నరేష్, పృథ్వీరాజ్, కొండ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. Doctor Sankshemareddy BDS cosmetic dental surgeon. నొప్పి లేకుండా పన్ను తీయుట, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తు మరియు వంకర పళ్లకు క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్ పద్ధతి ద్వారా ఫిక్స్డ్ దంతాలు అమర్చబడును. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. 7660044330, 8142789678, 9010977664.